ఇక్కడ ఇదేంది ఇది? ఏం రీల్స్ తీసి చూపెట్టు.
మీరు చేసింది తప్పు, మళ్ళీ మీదికెళ్ళి మీరు ఎక్స్ప్లెనేషనా?
కవరింగ్ అవసరం లేదు.
ఎక్కువ మాట్లాడక మానస నువ్వు. ఇక్కడ వచ్చి రీల్స్ చేస్తున్నా అని చెప్పి బిల్డింగ్ మీద Cigarette తాగుతున్నది.
అంటే మీ కేరింగ్,
ఓ రివర్స్ మాట్లాడక మానస.
Cigarette తాగుతారు రాళ్ళు మానస ఇంకా సుప్రియ, మానస ఇంకా సుప్రియ Cigarette తాగుతారు.
ఎవరు ఎవరు తాగుతున్నా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కెమెరా పెట్టు, కెమెరా శరద్ అని చూపిస్తాం.
కెమెరా
కెమెరా జుమ్మి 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 రావులే జుమ్మి.
ఎంతకు తెగించారా?
తెలుసా నీకు?
తాగు ఊదుతుర్రా సీదా.
అరే ఏంది రాబోయ్ ఈ పెంట, ఏంది రాబోయ్ మనకు అవసరమా రాబోయ్? నాకు అర్థం కాదు.
ఏమన్నా అన్నకేం తెలుసా నా ఇది Cigarette తాగుతురని తెలియదు.
శరత్కి తెలియదు ఆ Cigarette తాగుతారా? ఏంది రాబోయ్ అమ్మా. ఫ్రెండ్స్ వాళ్ళు రీల్స్ తీసామని చెప్పి Cigarette తాగుతారు. మేము మన ప్రూఫ్ కోసం అని చెప్పి మనం కెమెరా అయితే పెట్టినాం అనమాట. ఈడేమో అవలగాడు, ఈడేమో ఏమో మొత్తం టైంపాస్ చేస్తుంటాడు. పోయి పోయి శరత్ గారిని చూపిద్దాం.
శరత్ చెప్దాం నడవనా నువ్వు?
ఏయ్ ఏం చేస్తున్నావు రాబోయ్ ఈడ, నాకు అర్థం కాదు.
ఈడేం చేస్తున్నావునా?
ఏమైందిరా? ఏమైందిరా?
ఏం చేస్తురా లేరు సుప్రియ ఇంకా మానస రీల్స్ చేస్తుర్రా?
రీల్స్ చేసుకుంటున్నావు ఇక్కడ.
Cigarette తాగుతారు పైన వాళ్ళు ఇద్దరు కలిసి Cigarette తాగుతుర్రా వాళ్ళు. దా పైకి రా.
దానా
అరే నిజంగా మజాక్ కాదు,
నిజమా? మేము అబద్ధం చెప్తామా? కావాలంటే నువ్వే వచ్చి చూడు,
మజాక్ కాదు నిజంగా.
ఇదేం మైక్ ఎందుకు?
మేము కెమెరా కూడా పెట్టుకున్నాం, మేము మాకు ప్రూఫ్ కావాలి కదా.
అందుకే కెమెరా కూడా ఆన్ చేసినా మేము దబ్బుకున్నా.
దా ఏంది రాబోయ్ మనకు అవసరమా 60 ఇల్లు అంతా మనకి?
రీల్స్ చేస్తున్నాను పోయారు కదరా.
రీల్స్ ఏంది రాబోయ్ రీల్స్? మంచిగా Cigarette తాగుతారు. ఎప్పటి నుంచి ఉంటారు అలవాటు వాళ్ళకి?
నీకు తెలుసా అన్న అలవాట్లు ఉన్నాయన్న.
నాకు తెలుసు అన్నట్టు అంటే ఏమో రాబే, ఎప్పటి నుంచి ఇప్పటి నుంచి అని
అవు మళ్ళీ నాకేం తెలుసు రాబోయ్ మళ్ళా.
ఒర్లకు రాబే, పక్కంతా ఒర్రుతున్నావు రాబే.
అందరికీ తెలుస్తుంది
మాట్లాడి పంపించేద్దాం ఆగు జరా. నిజమా? మా పైన ప్రాంక్ చేస్తారా?
అన్న, మీకు కూడా తెలియాలి కదా అన్న, అందు గురించే పిలిచినాం.
అవురా బే, దానికి మొత్తం ఊరంతా చెప్పు, మన ఇజ్జత్ అయిపోతుంది కదా.
ఏ దానా
నేను చూస్తాను.
నువ్వు ఇక్కడ నువ్వు పోతా డౌట్ వచ్చేస్తుంది.
నువ్వు ఫస్ట్ పోయి చూడుకో అన్న.
కాకురా బే.
చూసినావా? చూసినావా?
నేను చూసింది చూస్తుంది అంత నిజమేనా?
కెమెరా వద్దురా భయ్, మన ఇజ్జత్ పోతుంది.
అరే ప్రూఫ్ ఉండాలి కదరా భయ్, మన ఇజ్జత్ అంటే ఏం రా భయ్, నాకు అర్థం కాదు.
ప్రూఫ్ ఉండాలా అన్న, మళ్ళీ మన మీదకి వస్తుంది ఏమన్నా అయితే.
రేపటి దినం ఏమన్నా అయితే మన మీదకి వస్తే అప్పుడు ఏం చేస్తావు రా భయ్?
దెంగులు దింగి పంపించాము.
ఇగో ఏమున్నా వీడియోస్ వరకే.
రికార్డ్ చేయరు, రికార్డ్ చేయ మమ్మీ.
ఈ Cigarette తాగుడు ఏందిరా, ఇంకేం అలవాట్లు ఉన్నాయేమో.
చేస్తున్నాను, అప్పటి నుంచి రికార్డ్ చేస్తున్నా.
ఒక్క నిమిషం, ఆ పక్కన పక్కన గలీజ్ ఉంటుంది అన్న.
ఎవరైనా చూస్తే మీరు దాకా వచ్చారు అనుకుంటారు.
సూపర్ సూపర్ ఉందమ్మా.
ఏం చేస్తారు మానసా?
దేనికన్నా వచ్చారు, ఏం చేస్తున్నారు?
మేమేం చేసినామన్నా?
మేమేం చేసినామన్నా? నువ్వు దేనికంటున్నావు?
కాల్ది కాల్ది
కాల్ది కాల్ది ఫస్ట్,
ఏం లేవు కాలు కింద ఏమున్నాయి?
కాల్ది నువ్వు ఫస్ట్.
కాల్ది ఫస్ట్.
మీరు ఎందుకు ఇంత ఫోర్స్ చేస్తారు
కాల్ది కాల్ది చెప్తాను.
అరే కాలు ఎందుకు పట్టుకుంటున్నావు
మమ్మల్ని?
ఆ కాల్ది
నువ్వు?
అయ్యా మామూలుగా నించొద్దన్నా.
ఒర్లకు డిస్టర్బెన్స్ అవుతాయి.
చూద్దాము, ఒర్రకు ఎట్లా డిస్టర్బెన్స్.
డిస్టర్బెన్స్ అవుతుంది పక్కలకి.
ఒకసారి
మీరు వచ్చి డిస్టర్బెన్స్ అవుతుంది అన్న.
కాల్ చేస్తున్నావు.
కాల్ది ఫస్ట్.
ఒక్కసారి కాల్ది, కాలు లేపు.
ఏముందని ఇదిగో ఏం లేదు. ఏ ఇగో
ఆల్రెడీ వాళ్ళు రికార్డ్ చేసిరంట, Cigarette
మేము మొత్తం మా దగ్గర
ఆల్రెడీ రికార్డ్ ఉంది,
తాగుతున్నాడన్న.
ఫుటేజ్ ఉంది, మీరు ఏమేం చేస్తుర్రో
రికార్డ్ ఉంది. ఒకసారి కాల్ది,
ఏం
ఏముందన్న?
ఒకసారి కాల్ది చెప్తా.
ఇంగో ఇంగో లేపినా.
కాలు లేపు. ఇది కాదు, ఇది లేపు. ఒకసారి లేపు, ఒకసారి.
లేదన్న ఏమి అగో.
నువ్వు అట్లా చేయకు, నువ్వు అట్లా చేయకు.
అరే
దాచి పెట్టుకొని లేపుతలే.
తీరదే ఎందుకు
నువ్వు మా కళ్ళు కప్పచ్చు, కెమెరా కప్పలేవు కదా.
ఆహా మీరు మానస, మీరు దేని గురించి వచ్చారు?
మేమేం చేసినాము?
ఏ పర్పస్ గురించి వచ్చారు?
దేని గురించి వచ్చినామన్నా? మీరు ఏం చేసిర్రు? ఏం అడుగుతున్నారు మమ్మల్ని?
ఇప్పుడు మీరు ఏం చేసి చెప్పేస్తే మేము మాట్లాడాం.
అసలు నాకు అర్థమవుతలేదు.
ఏం చేసాం?
నాడ డిస్టర్బెన్స్ అవుతుంది వాళ్ళకి.
మా దగ్గర ఫుటేజ్ ఉంది.
ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా.
ఆహా మా దగ్గర ఫుటేజ్ ఉంది.
అగో దొరా
అగో చూడు, ఇక్కడ ఇదేంది ఇది?
అయ్యా
కాళ్ళ కింద వేసి నడిపేసారు దాన్ని.
కాదు మన సార్, రీల్స్ రీల్స్ అని చెప్పి మీరు చేసే పని కదా
రీల్స్ రీల్స్ అని చెప్పి మీరు చేసే పని ఇదా?
ఇదా
ఏం చేసినామన్నా?
ఏం
ఇదా
ఏం చేసిరా?
చేసినామన్నా మేము?
అదేంటి Cigarette తాగింది
అది తాగింది మేమా?
ఇదా
ఎప్పటి నుంచో వాడునే ఆ టెర్రస్ పైన.
ఆల్రెడీ రికార్డ్ చేసింది మనోడు.
ఏం రికార్డ్ చేసినా?
మీరు చేసి
ఫుటేజ్ ఉంది మా దగ్గర మానస.
ఏమో కింద వంగే తీసినాం పైకి మేము లేవని
మీరు చేసింది తప్పు, మళ్ళీ
ఆల్రెడీ
స్పెసిఫిక్ ఎట్లా అంటారు మళ్ళీ?
మీదికి వెళ్ళి మీరు ఎక్స్ప్లెనేషనా?
ఆ వేడికి
వచ్చినాము
మీదికి వచ్చి ఏం చేస్తున్నారు మీరు?
ఏం చేసినామన్నా మేము?
రీల్స్ తీస్తా,
చేసినారని మరి అదే చేస్తున్నాం, రీల్స్ పర్పస్గానే చేస్తున్నాం.
రీల్స్ చేస్తున్నాను, మీదికి వచ్చిరా? ఏవి రీల్స్ ఏమి?
ఫోనే లేదు వాళ్ళ దగ్గర.
అంటే రీల్స్ పర్పస్లో సిగరెటా?
ఎందుకు లేదన్న ఫోన్,
ఎందుకు లేవు? ఇగో
ఏం రీల్స్ తీసి చూపెట్టు.
ఇంకో ఫోన్ ఉంది.
మీరు ఇంటికాడ తాగుర్రి, మీరు ఇంటి దగ్గర పోయి తాగుర్రి.
మీరు మాట్లాడితేనే ఎక్కువ మాట్లాడారు అంటారు మీరు.
ఆగు, వీళ్ళ మమ్మీకి ఫోన్ చేసి చెప్తా.
ఆల్రెడీ ఫోన్లో రికార్డింగ్ అయితే అలాడా
అవ్వని
అంటే తాగుతా అని చెప్తున్నావా? ఇది
అట్లా ఏం చెప్పట్లేదు అన్న, మీరు అనుకుంటారు అనుకుంటా.
మరి అట్లనే మాట్లాడుతున్నాం, మా ఇష్టం వచ్చినట్టు మేము చేసుకుంటామన్నట్టు మాట్లాడతారు మీరు.
ఏ వద్దు, వాళ్ళ ఇంట్లో చెప్పేసా ముందు.
ఫోన్ చేసాను, ఫోన్.
ఏ ఆగు, వద్దు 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 చేయకు శరత్. ఏకించి ఏంటి కట్ చేసేసి నువ్వు చేయకు.
ఎందుకన్నా ఇంత ఇష్యూ చేస్తారు మరి మీరు?
మమ్మీ చేస్తున్నాడు, కాల్ బ్యాక్ చేస్తుంది. హలో అక్క,
హలో, చెప్పను.
ఇగో సుప్రియ ఏం చేస్తుంది అక్క, నేను ఏం చెప్పాలా?
ఏమైంది?
ఇక్కడ వచ్చి రీల్స్ చేస్తున్నా అని చెప్పి బిల్డింగ్ మీద Cigarette తాగుతున్నది.
సుప్రియనా?
సుప్రియ మానస.
ఏం తాగదు. సుప్రియ ఎందుకు తాగుతానా? ఏం తాగదు అట్లా.
ఇగో వీడు వీడియో తీసి నన్ను తీసుకొని వచ్చిండు మీదికి, వీడియో రికార్డ్ చేసిర్రు.
రికార్డింగ్ పంపించాలి మరి.
లేదు, అట్లా ఏం చేయదు. ఆమెకు అట్లా అలవాటే లేదు.
వీడియో మేము కూడా అట్లా అలవాటు లేదనుకున్నాం బిల్డింగ్ మీద. ఇగో మావాడు వీడియో రికార్డింగ్ చేసిండు, నేను పంపిస్తుంది.
పంపి
చెప్పు ఒకసారి మాట్లాడు.
ఇయ్యి ఒకసారి.
నవ్వకు.
హలో మమ్మీ,
ఏం చేస్తావు?
నేనేం చేసినా? నేనేం చేయలేదు.
Cigarette తాగినా కదా.
ఏయ్, నేను ఎందుకు తాగుతా?
వీడియో పంపిస్తా, వీడియో పంపిస్తా, వీడియో పంపిస్తాను.
ఉట్టిగా ఉట్టుట్టిగా చెప్తున్నా అన్న అన్ని.
ఏ వీడియో తీసిందంట కదా
ఏ ఉట్టిగా చెప్తున్నా అన్న.
నేను వీడియో పంపిస్తాను. నేను ఈ వీడియో నేను పంపించినాక మాట్లాడతా.
వీడియో ఏం లేదంటే అన్న అబద్ధాలు చెప్తుండ అన్న.
నేను వీడియో పంపించి మాట్లాడాలా?
పంపించుకో.
నేను వీడియో పంపిస్తా.
సుప్రియ.
మమ్మీ.
నువ్వు షూట్ చేస్తా అని చెప్పి ఏం చేస్తావు మమ్మీ నువ్వు?
చెప్పు మా, చెప్పండి చెప్పండి
నవ్వుతున్నది ఇంకా.
ఏం మమ్మీ,
సుప్రియ గారు.
నువ్వు దేనికోసం పోయినావమ్మా నువ్వు?
నేనేం తాగాను అని నీకు కూడా తెలుసు కానీ.
వీడియో పంపించి మాట్లాడతాను నేను, ఇప్పుడేం మాట్లాడా.
మరి వీడియో చెప్తాడు చదువుతాను అబద్ధం చెప్తాడా?
సరే సరే పంపిమని చెప్పు.
పంపిస్తాను నేను డైరెక్ట్ దాంట్లో పంపిస్తా.
సరే నేను చేస్తా, ఆగు అన్నతో మాట్లాడు.
ఎంత కూడా భయం లేదు మీకు అసలు.
మీ మమ్మీ కూడా చెప్తా. ఇంట్లో అసలు వాళ్ళ మమ్మీకే భయపడతలేదు ఇంకా. మీ మమ్మీకి ఫోన్ చేస్తాను.
నువ్వేందన్నా మా అమ్మీ అనుకుంటా ఫోన్ చేసి నువ్వు?
ఫోన్ ఎందుకు
ఫోన్ కడి.
నేను ఇయ్యను ఫోన్.
గుంజుకుంటున్నావు?
మీరు ఎందుకు మమ్మీల కాడికి పోతున్నారు నాకు అర్థమవుతలే.
ఫోనీ మానసా?
నేను ఇయ్యను అన్న, నువ్వు దూరం జరగా, నేను
మీ ఇంట్లో మా మీద
మీరు
ఇయ్యను, నేను ఇయ్యను.
నమ్మకం,
జరగండి అన్న, మీరు జరగండి.
ఊరికే పేరెంట్స్
మీ ఇంట్లో
అరే మా ఇష్టం అన్న, మేము ఏమైనా చేసుకుంటాం
అరే తాగితే మీ ఇంట్లో తాగుకోరు, ఈడెందుకు
ఏమన్నా
అన్న.
తాగుతున్నారు?
ఇగో చూడు, ఏమన్నా చేసుకుంటున్నాంట్రా.
వీడియోలోకి వచ్చినాం, వీడియో వేసినాం, పోయినాం అన్నట్టే ఉండాలి ఇదంతా.
ఉంటాం అంతే.
ఎందుకన్నా మళ్ళీ అంత
వీడియో వరకే మేము,
అంటే మీకేరి
పర్సనల్గా ఎందుకు, అంత పర్సనల్గా ఎందుకు?
వీడియో వరకే మేము.
అయితే ఒక మాట చెప్పు, మీ ఇంట్లో ఫోన్ చేసి నాకు తిన్నదా, ఎట్లున్నది, వచ్చిందా అవన్నీ అడగకని చెప్పు. మరి ఎందుకు
సరే చెప్తామన్నా. మరి ఫోన్ ఎందుకు వేస్తున్నావు అన్న నువ్వు?
ఎందుకు చేయొద్దు? మీరు ఈడికి వచ్చి Cigarette తాగి మందులు తాగుతుంటే మేము ఇక్కడ పిచ్చోళ్ళకి ఉండాలి?
చేయొద్దు నువ్వు ఫోను.
మేము ఇక్కడ
మీరు ఒకే వీడియో ప్రూఫ్ పెట్టుకొని తాగిరు తాగిరు అని అంటే ఎవరు పెడతాడు
చూడు
ఈ వీడియో అప్లోడ్ చేస్తాం రా,
అన్న అసలు? నాకు అర్థమైతలే.
రూబాబ్ చూడలేదు, రూబాబ్ చూడలేదు
ఈ వీడియో అప్లోడ్ చేస్తాం.
చిన్నప్పుడు మరి ఆగలేదా?
మాట్లాడుతున్నావు నువ్వు కూడా.
Cigarette ఒక్కనా ఇంకా ఏమైనా మందులు గిందులు తెచ్చుకుర్రా?
తాగిన మందు సీసా ఆడు ఉంది, ఆడ చూసుకో, ఆడ దాని కింద.
ఇగో రివర్స్ మాట్లాడక మానస.
చూడు చూడు,
నేను ఏం మాట్లాడతాను అన్న రివర్స్?
మరి నువ్వు తాగు ఏం
మరి వచ్చినామా వీడియోస్ వరకే అన్న, ఇవన్నీ మా
ఓకే.
మానస
దగ్గర అది కాదు మరి.
అవు మీ ఇంట్లో పోయి తాగు, మరి మీ ఇంట్లో పోయి తాగురి.
నువ్వు ఎట్లా మాట్లాడుతుండే,
అరే ఏందన్న ఊకే మీ గోల, నాకు అర్థమైతలే అసలు.
ఇప్పుడు ఎట్లా మాట్లాడుతున్నావు మనిషితోని?
వీళ్ళు సిగరెట్లో కొట్టిర్రా, ఇంకేమో దాంట్లో ఏమైనా కలుపుకొని కొట్టిర్రా అన్న? ఇగో ఎట్లా
ఓకే,
అరే నువ్వు అంతకుముందు ఎట్లున్నావు, ఇప్పుడు ఎట్లున్నావు?
మాట్లాడుతుర్రు?
ఎట్లున్నా మీరు దాన్ని చేసేదాన్ని బట్టి నేను అవుతున్నా.
మరి శరత్ మీద రివర్స్ అవుతుంది నీకు. మాట్లాడు, ఏమంటున్నావు
ఏంది నీ
అరే ఇంకేమైనా
నువ్వు?
అరే
తెచ్చుకుర్రా
తగ్గే
నువ్వు కొడుతుంది అన్న.
ఆయన ఏజ్గానే
ఏమనుకుంటున్నావు నీ గురించి?
అన్న మీరు ఊరికే ఎక్కువ డిస్కషన్ పెట్టకండి అన్న.
రెస్పెక్ట్, ఆహా ఏజ్ కన్నా రెస్పెక్ట్
ఏమంటావు మరి?
కాదు అన్న,
కనీసము.
రెస్పెక్ట్ ఇచ్చినాం, ఇస్తూనే ఉన్నాం.
ఇగో తాగినా అని
ఇంకా
ఆహా ఆగో ఇక్కడ
ఒప్పుకో.
సిగరెట్లు కూడా ఉన్నాయి అందులో.
Cigarette డబ్బాలు, అగ్గిపెట్ట.
ఇగో పుల్లలు.
ఏందన్నా ఇది? అరే
హలో ఎవరిది
వీళ్ళకి ఫస్ట్ సిగరెట్ ఎవరు తెచ్చిచ్చారు? మీకు సిగరెట్లో డబ్బా ఎవరు తెచ్చిచ్చారు?
మాకు తెచ్చిస్తారన్నా?
అది ఎవరిదో
మీరే డైరెక్ట్.
బిల్డింగ్ మీద ఉన్న ప్రతివన్నీ మావనుకుంటారు ఇంకా మీరు.
చెప్పిందో చెప్ప.
అంటే ఇక్కడ దొరికిందని తాగుతురా?
ఏంది
ఇక్కడ దొరికింది డబ్బా అని తాగుతురా?
ఓరడతారు బిల్డింగ్ పైన దొరకనికే?
మరి ఇది ఎట్లా వచ్చింది మరి?
అరే ఈ వీడియో పెడదామన్నా ఫ్రెండ్స్.
ఎట్లా వస్తుంది అంటే వస్తుందన్నా.
ఇగో వీళ్ళు నా దగ్గర వీడియోస్ కోసం వచ్చిర్రు. వీడియోస్ వరకు ఉంటా. నీకు ఇవన్నీ
ఏందన్నా నువ్వు ఇట్లా ఇట్లా చెప్ప అవసరం లేదు నువ్వు. అన్న మరి ఇంతగానం కాదు.
మీ ఇంట్లోకి చెప్తున్నా, మీ ఇంట్లోకి చెప్తున్నా.
మా ఇంట్లోకి అయితే పర్సనల్గా ఫోన్ చేసి చెప్పుకోవాలి, ఇట్లా వీడియోలో పెట్టుకున్నా చెప్పొద్దు
ఇక్కడ మరి చెప్తా.
ఫోన్ గుంజుకున్నావు.
నువ్వు. మా ఇంట్లో చెప్పొద్దు నువ్వు, వాళ్ళకి చెప్పొద్దు, అసలు ఎవ్వరికి చెప్పొద్దు నువ్వు.
ఇది కూడా తాగు, ఇది కూడా తాగు.
తాగుతాం.
ఇచ్చే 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 ఇచ్చే
లేలే ఇంతవరకు వచ్చింది.
ఇచ్చేసే ఇచ్చేసే ఇచ్చేసి.
ఇచ్చే. అరే మనకెందుకు అంటారు వాళ్ళు?
మనిషి అంటే వాల్యూ లేలే,
మనకెందుకు?
మనిషి అంటే వాల్యూ లేదు.
మనిషి అంటే వాల్యూ లేదు, ఇంతవరకు వచ్చింది. విను విను ఒక మాట చెప్తా. మనిషి నీ వాల్యూ లేదు, నువ్వు నేను ఎవరి వాల్యూ లేదు, ఇంతవరకు వచ్చింది. మామూలు కూడా తాగు నీ దమ్ముంటే.
దమ్ము లేదు మాకు, తాగాం మేము.
మరి ఇప్పుడు తాగినావు కదా,
మీకు తెలుసా తాగినామని చెప్పి?
వీడియో ఉందమ్మా, అలా వీడియో
వీడియో ఉంది అందులో.
ఏఐ జనరేటర్ తోటి కూడా వేయచ్చు.
ఉందంటున్నారు. అరే వీడియో ఉంది కదా,
మరి ఉండండి ఉండు.
అరే అడుగురా బై.
నేను కళ్ళారా కూడా చూసిన.
ఇప్పుడు ఏమంది? లేలే ఇప్పుడు ఏమంది? వీడియోల వరకు కదా, అక్కడ వరకు మీకు సంబంధం అని చెప్తుంది. మరి
అరే ఏందన్నా మీది ఇదంతా?
సో ఫ్రెండ్స్ వీళ్ళు నా దగ్గర ఓన్లీ వీడియో వరకే.
ఇవన్నీ చెప్పకన్నా నువ్వు
నువ్వు సిగరెట్కే తాగు, మందే తాగు.
ఇవన్నీ చెప్పకన్నా అసలు అవసరం లేదు.
ఆంటీ ఆంటీ ఇగో నా మీద నమ్మకంతో మీరు పంపించారు.
బ్యాడ్గా చేయకు మమ్మల్ని.
వీళ్ళు ఈ సిగరెట్ తాగినా అవన్నీ తాగినా నీకేం సంబంధం అంటున్నారు.
అసలు ఏంది శరత్ అన్న నువ్వు అసలు ఏంది అసలు ఎందుకు ఇట్లా చేస్తున్నావు నువ్వు మరి?
ఏం సంబంధం ఏంది? మీ ఇంట్లో జవాబి చెప్పు, మీ ఇంట్లో జవాబి చెప్పు, మీ ఇంట్లో
అవును మళ్ళీ చేస్తారు, మళ్ళీ బరాబర్ చేస్తారు,
మా
చెప్పు.
బరాబర్ చేస్తారు.
ఇంట్లో సపరేట్గా జవాబు ఇచ్చుకుంటా నేను. వీడియోలో చెప్పాల్సి అసలు అవసరమే లేదు అసలు.
ఏముందా నా ముందు చెప్పు, నా ముందు చెప్పు.
నేను ఎందుకు చెప్తా?
నాకు సంబంధం లేదన్నావు కదా.
మేము తాగాలన్నప్పుడు మేము తాగలేము, మీరు దాన్ని ఎక్కువ లాగ్ చేయొద్దు అంతే.
మీరు తాగురు ఏమని చేసుకోపోరు, మనకెందుకు.
మాకు తెలియకపోతుండే.
ఈడ తాగొద్దు, ఈడ తాగొద్దు, నా ముందు తాగొద్దు, బస్ అంతే.
ఉండు ఉండండి, ఒక మాట. ఇప్పుడు చూడకపోతే మనకు కూడా తెలియకపోతుండే.
వాడు పోయి తీసుకొని వచ్చిండు,
వీళ్ళిద్దరు చూడబట్టే తెలిసింది ఈరోజు.
వాడు వీడియో తీసాడు.
చూడకపోతే మీరు ఇంకా తాగుతారు.
పోనీ అన్న తాగని
ఇద్దరు ఎంత మాటలు నమ్ముతారన్న మరి? ఎన్నో చూసినప్పుడు నమ్మలేదా మరి?
ఇగో ఇది కూడా తాగు, నీ చేతిలో పట్టుకో.
మరి ఇద్దరు మాటలు ఎట్లా నమ్ముతారు?
తాగురు. మీ
తాగు, అది కూడా తాగు,
తాగుతాం అట్లనే.
మీ ఇంట్లో చెప్తాం మేము.
తాగమ్మా. పోతారా? క్యాబ్ బుక్ చేయాలా?
మీరు పోండి, మళ్ళీ తాగుతాం మేము, పోండి, మళ్ళీ తాగుతాం మేము, పోండి పోండి. ఇంకేం చూస్తున్నారన్నా?
చూడన్నా ఎట్లా మాట్లాడుతారు చూడాలి.
ఎట్లా మాట్లాడుతున్నారా నా వీళ్ళు?
ఏంది
ఏమైనా సిగరెట్లే తాకోర్రి, ఏమైనా తాకోర్రి, మా దగ్గరికి వచ్చి చేసి కాదు ఇట్లా.
రుబాబ్గా మాట్లాడతారేం రా వీళ్ళు.
దగ్గర
అన్న ఏందన్నా అది తీసుకోవా?
నువ్వు ఎట్లా ఎట్లా అనుకొని ఏం చేస్తున్నావు అంత అసలు?
ఎవరు?
నువ్వు ఎవరెవరని కాదు అన్నా, అసలు ఇదంతా ఇంకా నేను నీకేం చెప్పలేను.
ఏంది ఏం చేస్తున్నావు నువ్వు అదంతా?
చెప్పు శివ అన్న, నోరిప్పు.
ఇదంతా ప్రాంక్. ఇది
అన్న మీ దగ్గర ఉన్న ముగ్గురులోనే మాకు తెచ్చిచ్చింది ఒకళ్ళు.
ఏదన్నా
మా ముగ్గురునా?
మీ మీద ప్రాంక్ చేయమని తెచ్చిచ్చి
మీ ముగ్గురులో కాదు, మీ దగ్గర ఉండే ముగ్గురులో.
ఇంకొక ఉన్నాడా?
వాడొకడు ఉన్నాడు.
అవో ఉండే ముగ్గురు అంటే ఇంకో ముగ్గురు కెమెరామెన్ పట్టుకుండు,
ఆడే అనుకుంటా.
అరే కెమెరా పట్టరా.
కెమెరా పట్టుకో, ఇప్పుడు చెప్తాం
కెమెరా పట్టుకుండు.
ఏంది వీడా?
పో పో నాయన పో.
మేము చెప్తాం.
ఏంది నేను తెచ్చినా? ప్రూఫ్ ఏంది?
మెల్లగా కెమెరా పట్టుకొని ఎస్కేప్ అయిందన్న పక్కకు జరిగిపోయి.
ఆగు ప్రూఫ్ ఏంది? ప్రూఫ్ ఏంది?
ప్రూఫా?
ఏంది ప్రూఫ్ ఏంది? మేము ఉన్నాం కదా.
ప్రూఫ్ ఏంది అడగాను, ఆగు ఆగన్నా,
వాళ్ళు
మేము అంత డేర్
అరే అరే
ప్రూఫ్ ఏంది అడుగు.
చేసి షాప్లో కొనుక్కునేంత మాకు లేదు.
నువ్వే తెచ్చినారా
ఆగు, అలా నేనే అన్న, నా ఏజ్ ఏందన్నా? నాకు ఇస్తారా అసలు సిగరెట్?
ఎందుకు ఇయ్యరు?
Cigarette? ఎవరికని ఇస్తారు రాబే?
ఎవరికైనా సరే మొగోడైతే చాలు Cigarette ఇయ్యనీకి.
ఎందుకు ఇస్తారా అన్న? 18+కే ఇస్తారు. ఫస్ట్ ఏజ్ అడుగుతారా అన్నాడా?
నువ్వు తాగొచ్చినావు రాబే? ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పు, కళ్ళు ఎందుకు అట్లా అవుతున్నాయి?
ఏజ్ అడిగి
అమ్మ ఏం టార్చర్.
మీరు నిజంగానే తాగుతున్నారు, వీడియో పెట్టినందుకు ఇట్లా అంటున్నారా ఏమి?
లే లేదు వీళ్ళైతే తాగలే.
ప్రాంక్ చేసినామన్నా, కావాలంటే చూసుకోండి మీరు.
వీళ్ళు వీడియో జూమ్ చేసి చూడు, అసలు సిగరెట్ కూడా ఇక్కడ లిప్ కూడా టచ్ కాలే. అయితే నీ రియాక్ట్ చూద్దామని అట్లా చేసిన.
అరే నువ్వేంద్రా అబ్బాయి, నువ్వు నీకు తెలియదా అరా వీటి అన్నీ సెన్సిటివ్ ఉంటాయని?
ఏ ప్రాంక్ చేసినామన్నా, ఏం చేయలే అన్న మేము.
ప్రాంక్ ఏం నువ్వు సిగరెట్ల మీద దాని మీద?
శివన్ననే చెప్పిండు కంటెంట్.
శివన్న వేసుకున్నా.
శివన్ననే చెప్పి ముట్టించింది శివన్ననే,
మీ మీద మంచి ప్రాంక్ చేసినాం మేము.
కాదా
ముట్టించింది అసలు శివన్ననే.
నాకు నీ మీద డౌట్ వస్తుంది రా బాయ్. నువ్వు
నా మీద ఎందుకు వస్తుందన్నా?
ఏంద్రా
ఏంది ఏం స్మెల్ ఉంది?
అన్న మ్యాచ్ బాక్స్ చెక్ చేయి.
ఏది చూడండి,
నీ జోబు చూపిరా.
ఏమన్నా
దొరకవన్నా గాడ పడేసి నువ్వు మా సిటిపీనికి అవి
నేనెందుకు ఆడేస్తా?
ఇట్లా లెక్క అరే నేను అందరు ఇట్లా ఎక్కువ నమ్మటం నిన్నే రా బాయ్.
మాస్టిక్లో వస్తా అవన్నీ అయినవే.
నువ్వు ఇట్లాంటి లెక్కలు చేయొద్దు ఫస్ట్ చెప్తున్నా.
నేనేం
చెప్పు మీ మమ్మీకి చెప్పు, మీ మమ్మీ ఫోన్.
మీరే చేయండి అన్న మాకు.
నేను చెప్పా, నేను అసలుకే చెప్పా. ప్రాంక్ నా మీద చేస్తా ఇప్పుడు మీ మమ్మీ మీద చేస్తున్నాడు.
ఏందన్నా
ప్రాంక్ కోసం నిఖిల్ గారు తీసుకొచ్చాడని చెప్పి
అన్నా ఏది
చెప్పండి అన్న, మళ్ళీ ఎందుకు
కాపీరైట్.
నా మీద ప్రాంక్ చేస్తారా మీరు?
తాగొద్దురా, ఖరాబ్ అవుతుందిరా.
అరే అయ్యో నా మీద ప్రాంక్ చేసారు కదా, ఇప్పుడు వీళ్ళ మమ్మీని నేను అసలుకే చెప్పా చూడు.
మ్యూజిక్ ఆఫ్ చేయాలి. మ్యూజిక్ ఆఫ్ చేయి, మ్యూజిక్ ఆఫ్ చేయి,
కట్ చేయ మ్యూజిక్ కాపీరైట్
జాబ్లో
కాపీరైట్ పడుతుంది.
పడుతుంది మ్యూజిక్ కట్ ఫోన్ కాదు. నేను వీళ్ళ మమ్మీకి నేను ప్రాంక్ అని చెప్పా, మీరే చెప్పుకోరు ప్రాంక్.
చేసి మొత్తం శివన్న
మమ్మీ ఇంకో శరత్ అన్న మాట్లాడుతుంది, చెప్పాను.
ఇప్పుడు ఏం చెప్పాలి చెప్పు.
సతాయించకన్నగా చెప్పు.
చెప్పు,
వద్దని చెప్పు, తాగలేని చెప్పాలా?
టెన్షన్ పడుతుంది ఆంటీ
ఏ చెప్పు.
అబ్బా అన్న చెప్పన్న,
పాపం.
అక్క వీళ్ళు ఏడుస్తున్నారు, తాగలేని చెప్పమని చెప్తున్నారు.
ఏడుస్తున్నారు నేను చేయలే నిజంగా.
ప్రాంక్ అని చెప్పన్నా.
చేయలే చేయలే, ఏ చేయలే అంటే
సో అక్క వీళ్ళందరూ కలిసి ప్రాంక్ చేసినట్టు నా మీద, ఏం తాగలేదంట వీళ్ళు.
ఏం టెన్షన్ పడకండి ఆంటీ.
ఓకే ఓకే అక్క.
టెన్షన్ పడకండి అంటే ఆల్రెడీ అన్నీ మా అలవాటే, అన్నీ అలవాటే నాకు, ఏం టెన్షన్ పడకండి అంటే.
నేను కూడా తాగినా. లేదు తాగలే తాగలే అంటే జస్ట్ అది ప్రాంక్ పర్పస్కే.
సరే మమ్మీ,
సో ఫ్రెండ్స్ వీళ్ళందరూ ఇట్లా ప్రాంక్ చేసారు అంటే ఇక వాళ్ళకి అలవాటు ఉందో లేదో మనకైతే తెలియదు.
ఉందో లేదో గ్యాప్లోనే
ఏదో కాదు అసలు
ఏ
అన్ని నోట్ వేసేసుకుంటారు.
మేము
ఇక్కడ సిగరెట్
ఎందుకు ఇంకేం పడేసినా నేను, ఏ వద్దు,
పడేసిన సిగరెట్.
వద్దు
వాళ్ళైతే ప్రాంక్ కోసం చేసారు కానీ
అది చేపించింది నువ్వు కాబట్టి మంచిగా కవరింగ్ చేస్తుండే చూసినావా అన్న?
అరే నేను ఇందాక
అది గుర్తుపట్టలే నువ్వు.
కానీ నిజంగా ఏం రా
నా మధ్య
నిజంగా వస్తా సార్ చూడండి.
వస్తున్నారు, తాగిన వాసన వస్తుంది ఇది.
ఏమొస్తుందన్నా?
ఏ వంకాయ కూర
చలో చలో right bye.
A few minutes later.
ఏంది రికార్డ్ అని?
So friends వీళ్ళు నాకు అప్పటి నుంచి చెప్పు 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 అంటున్నారు.
అన్నిట్లో చెప్పొద్దా అన్న
అన్న ఇట్లా నిజంగా చెప్పన్నా.
సరే సరే, దా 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 చెప్తా. సో ఫ్రెండ్స్, వీళ్ళు యాక్చువల్లీ ప్రాంక్ కోసమే సిగరెట్ అనేది పట్టిరంట. సో వీళ్ళకి ఏం అలవాటు లేదు.
లేదు, నువ్వు కాదు, నువ్వు ఎప్పుడు క్లారిటీగా
సో వీళ్ళకేం ఏం అలవాటు లేదు.
ఆఫ్ కెమెరా మేము ఏం చెయ్యము, జస్ట్ వీడియో పర్పస్కి అంత. అది కూడా శరత్ అన్న మీద ప్రాంక్ కోసం మాత్రమే. మళ్ళీ వేసుకోకండి గైస్ కమెంట్లల్లో.
సో సీరియస్గా చెప్తున్నా, వీళ్ళకి ఏం అలవాటు లేదు.
ఏందన్న ఇది?
వీళ్ళందరూ కలిసి ప్రాంక్ చేసిరంట.
వాళ్ళని కూడా అలాంటివి చేయొద్దని చెప్పు.
సో మీరు కూడా
ఆడపిల్లలు
దయచేసి మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చలో బాయ్.